రేపు ఎంతో శక్తివంతమైనరోజు. మీనరాశి వారికి 3 చోట్ల నుండి ధనయోగం. మీరు ఈ వీడియోని మిస్ అయితే తప్పకుండా నష్టపోతారు. వీరికి మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అంటే మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం చాలా బాగుంటుంది. ఆత్మవిశ్వాసంతో మీ కోరికలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. మీకు 3 చోట్ల నుండి ధన ప్రవాహం అయితే ఈ సమయంలో కలగబోతూ ఉంది. అందరినీ కలుపుకుని పోవాలి, మంచి జరుగుతుంది. మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా కూడా మీరైతే చాలా దృఢంగా ఉంటారు. అధికారుల నుండి సాయం అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా వీరికి ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే లభించబోతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకంగా ఈ సమయంలో ఉంటారు. మంచి ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందుతారు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమమైన అవకాశాలు కూడా అందిస్తుంది. అంచనాల ప్రకారం 2025 సంవత్సరం ఈ రాశి వారికి ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా సంపాదిస్తారు. మీరు తెలివితేటలతో మరియు జ్ఞానంతో కూడా మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరిస్తారు. మీరు సంపాదించే ఏ డబ్బైనా సరే సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి చాలా అనుకూలమైన సమయము మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది. 2025 సంవత్సరంలో మీరు మీ యొక్క జీవితంలో సానుకూలమైన మార్పును కూడా అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏ రకమైన భాగస్వామ్యం కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుందండి. మీ కార్యాలయంలో మార్పులు అనేవి త్వరగా జరుగుతాయి. ఇది మీకు భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ ఆదాయ వనరులు కూడా గణనీయంగా ఈ సమయంలో పెరుగుతాయి. మీరు మీ డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. 2025 సంవత్సరం ప్రారంభంలో 12వ ఇంట్లో శని సంచారం చేయడం వల్ల మీరు ఖచ్చితంగా మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. మీరు పని కోసం తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు విదేశానికి ప్రయాణించడం ద్వారా కూడా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. 2025 సంవత్సరానికి సంబంధించిన జ్యోతిష్య శాస్త్ర అంచనాల ప్రకారం మీనరాశి వారికి ఆరోగ్యపరంగా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుంది. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మీరు ఆరోగ్య ప్రయాణాలలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు చాలాసార్లు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగాను మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సంవత్సరం విధి మీకు జీవితాన్ని సమృద్ధిగా ఆరోగ్యం మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తుంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో సంతోషంగా ఉంటారు. 2025 సంవత్సరంలో మీరు ఎటువంటి ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి నయమవుతారు. ఈ సంవత్సరం మీరు ఫిట్నెస్ ఫ్రీక్గా కూడా మారుతారని తెలుస్తుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఫిట్నెస్ క్లబ్, జిమ్, ధ్యాన కేంద్రము మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుందండి. ఇది దీర్ఘకాలంలో మీ ఆరోగ్యానికి ప్రయోజనం చేకూరుస్తుంది కూడా. మరియు మీ యొక్క రోగ నిరోధక శక్తి కూడా ఈ సమయంలో పెరుగుతుంది. ఈ సంవత్సరం మీకు చాలా బలమైన మానసిక ఆరోగ్యాన్ని మీరు అనుభవిస్తారు మరియు మీ దారిలో వచ్చే ఏదైనా సరే అడ్డంకులను మీరు సహజంగానే ఎదుర్కొనగలుగుతారు. దేవుని దయగల దీవెనలు మీ యొక్క పాత వ్యాధుల నుండి, చింతల నుండి కూడా మీకు విముక్తి అయితే దొరుకుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి వారి యొక్క జీతంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. మీరు మీ పనితో అందరినీ కూడా సంతోషపెడతారు. బహుశా మీరు మీ పనికి సంబంధించి కొంచెం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యాపార పర్యటనలు కార్యరూపం దాల్చి మీకు చాలా ప్రయోజనకరమైన ఫలితాలు అందిస్తాయి. దురదృష్టవశాత్తు వ్యాపార భాగస్వామ్యుల కారణంగా మీరు కొంత నష్టాన్ని చవిచూడవచ్చు. ఈ కాలంలో మీరు ఎటువంటి భాగస్వామ్యాన్ని కూడా నివారించాలని సూచించారు. మీరు విజయం సాధించాలి అంటే ఒక మూలధనాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టడానికి మరియు కష్టపడి పనిచేయడానికి ఇప్పుడు ఒక సమయంగా చెప్పవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం.
ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి స్వసిద్ధంగా వీరైతే చాలా మంచివారుగా చెప్పాలండి. ఏ విషయమును కూడా వీరు రహస్యంగా దాచుకోరు. రహస్యంగా దాచుకునే అలవాటు కూడా వీరికి లేదు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు, పాదాలు చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలకు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు కూడా. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను ఎక్కువగా వేగంగా చేయాలనే ఆలోచన వీరికి ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి వారికి సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంత మనస్కులుగా ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కొరకు చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో వీరు చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా వరకు కూడా వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. వీరి జీవితంలో ఈ సమయంలో ఏం జరగబోతుంది, జరగబోయే మార్పులు ఏమిటి అన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ మీన రాశి వారు ఎటువంటి రుద్రాక్షలు ధరించాలి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీన రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మంచి జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వల్ల కూడా వీరైతే శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.